రాష్ట్రంలో విశేష సేవా కార్యక్రమాలు చేపడుతున్న SBI లేడీస్ క్లబ్ అమరావతి circle తమ సేవా కార్యక్రమాల్లో భాగంగా విశాఖ ఏజెన్సీ అరకులోయ ప్రత్యూష గృహంలోని 70 మంది విద్యార్థినులకు దుప్పట్లు, తువ్వాళ్లతో పాటు విద్యార్థినులకు అవసరమైన సామగ్రిని అందజేసి తమ వితరణను చాటుకుంది. దీనిలో భాగంగా SBI లేడీస్ క్లబ్ అమరావతి circle అధ్యక్షురాలు వందన సహాయ్, విశాఖ SBI public relation అధికారి రామ్మూర్తినాయుడు ఆధ్వర్యంలో బృందం సభ్యులు అరకులోయకు చేరుకుని ఇక్కడి ప్రత్యూష హోంలో సేవా కార్యక్రమం నిర్వహించారు. సమాజంలో తమ వంతు సహాయంగా సేవా కార్యక్రమాలు చేపడుతున్నామని, ఈ సేవా కార్యక్రమాలు అమరావతి సర్కిల్ ద్వారా సొంత నిధులతో చేపడుతున్నామని ఈ సందర్భంగా నిర్వాహకులు వందన సహాయ్ రామ్మూర్తి నాయుడు తెలిపారు. గతంలో SBI లేడీస్ క్లబ్ అమరావతి circle ద్వారా విశాఖపట్నం ప్రేమ సమాజంలో కూడా సిఎస్ఆర్ కార్యక్రమం జరిగిందని, అలాగే రాష్ట్రంలో ఎన్నో సేవా కార్యక్రమాలను SBI లేడీస్ క్లబ్ అమరావతి circle నిర్వహించి అందరి మన్ననలు అందుకుందని అన్నారు. అరకులోయలో ప్రత్యూష హోం నడుపుతున్న డైరెక్టర్ వెంకట్రావు అభినందనీయుడని, 70 మంది విద్యార్థినులకు విద్యను అందిస్తుండడం ఎంతో గొప్ప విషయమని అన్నారు. ఈ కార్యక్రమంలో SBI లేడీస్ క్లబ్ అమరావతి circle ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
చెప్పండి.
మేము State Bank of India ladies club అంటే మేము కొంతమంది ఉద్యోగులం కాకుండా ఇందులో ఉద్యోగం చేస్తున్న మగవారి తాలూకు భార్యలు మేమందరం కలిసి ఒక లేడీస్ క్లబ్ కింద ఫామ్ చేసి, ఇది అమరావతి సర్కిల్ అనమాట. అమరావతి సర్కిల్లో ఉన్న లేడీస్ క్లబ్ తరపున ఈరోజు ఇక్కడ ఈ మా గర్ల్స్ ఎడ్యుకేషన్ సొసైటీ ఉంది, ఇలాగ మంచి కార్యక్రమం చేస్తున్నారు అంటే చిన్న చిన్న సహాయ కార్యక్రమాలు అవసరమైన వాళ్ళకి చేస్తూ ఉంటాము. సో ఆ క్రమంలో మా సీజీఎం గారు మేడం వందనా మేడం ఆవిడ మా గూగుల్ సెర్చ్ చేసి ఆవిడ చూసి ఇది చాలా మంచి కార్యక్రమం అమ్మ, ఇది మీ దగ్గర అరకు వ్యాలీలో జరుగుతోంది, మనం ఈ నెలలో ఈ సంస్థకి సహాయ కార్యక్రమం చేపడతాము. మామూలుగా అయితే అవి రావాల్సింది, మేము అంత దూరం నుంచి ఇప్పుడు కోవిడ్ పరిస్థితిలో రాలేం కాబట్టి మీరు మన సంస్థ తరపున అక్కడ వాళ్ళకి అందచేయండి మన సహాయం అని చెప్పేసి మమ్మల్ని అందరినీ ఈరోజు ఇక్కడ పంపించారు. So State Bank of India ladies club Amaravati circle తరపున మేము ఇక్కడ ఈరోజు ఈ ఆడపిల్లలందరికీ అవసరమైన కొన్ని దుప్పట్లు అలాంటివి ఇంకా ఆడపిల్లలకు అవసరమైన వస్తువులను తీసుకుని వచ్చి సో ఇక్కడికి వచ్చాము. అయితే ఇక్కడ చూసాక మాకు వీళ్ళందరినీ చూసాక చాలా ఆనందం కలిగింది. ఎందుకంటే వెంకట్రావు గారు చాలా మంచి పని చేస్తున్నారు. ఆడపిల్లల్ని అందరినీ ఒక చోట చేర్చి బుద్ధిగా వాళ్ళని పెంచి చదువు చెప్పిస్తున్నారు. ముఖ్యంగా చదువు చెప్పించడం అనేది చాలా మంచి పని. అంటే వాళ్ళకి వేరే రకంగా సహాయాలు ఎన్నైనా చేయొచ్చు, కానీ చదువు చెప్పించి వాళ్ళని సమాజానికి ఉపయోగపడేలా తీర్చిదిద్దడం ఒకటి. అందుకని నేను కూడా అదే చెప్తున్నాను ఈ పిల్లలకి, మీరు రేపు పొద్దున్న చక్కగా వీళ్ళు అందించిన సహాయం తీసుకుని మంచిగా మంచి బాధ్యతగా పెరిగి పెద్దవాళ్ళై మరొక 10 మంది సహాయం అవసరమైన వాళ్ళు సహాయం చేయమని చెప్పి నేను వాళ్ళకి చెప్తున్నాను. సో ఈరోజు ఈ సంస్థకి మేము సహాయం చేయగలిగినందుకు మా వైపు నుంచి, మా లేడీస్ క్లబ్ తరపు నుంచి కూడా మా అందరికీ ఎంతో ఆనందంగా ఉంది. ఎందుకంటే ఈ చిన్న పిల్లలందరూ చక్కగా క్రమశిక్షణతో పెరుగుతున్నారు ఇక్కడ. సో ఈ అవకాశం మాకు రావడం మేము అది భాగ్యంగా భావిస్తున్నాము. సో అండ్ ఇలాంటి కార్యక్రమాలు మేము ఇంకా జరుపుతాము. అండ్ అవసరమైన సహాయం ఇంకా ఇంకా ఇలాంటి సంస్థలకి, ఇంకా ఈ సంస్థకి కూడా వీలైనంతలో చేస్తామని చెప్పి నేను తెలుపుతున్నాను. ధన్యవాదాలు.
నా పేరు రామ్మూర్తి నాయుడు, భారతీయ State Bank public relations officer, విశాఖపట్నంలో నేను పనిచేస్తున్నాను. ఈరోజు మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ చిరుకానుక ఈ చిన్నారులందరికీ అందజేయమని మా Chief General Manager, State Bank of India Amaravati Circle Chief General Manager సతీమణి, మేము ఫస్ట్ లేడీ అని పిలుస్తాము, వారు స్థాపించినటువంటి State Bank of India Ladies Club తరపున ఈ వితరణ చేయడానికి ఈ అరకు వ్యాలీ గ్రామాన్ని మేము సందర్శించడం జరిగింది. ఈ చిన్నారులందరికీ కూడా State Bank of India Ladies Club తరపున వారు తమ సొంత నిధులు చేకూర్చి ఈ బృహత్తర కార్యక్రమాన్ని చేపట్టి పిల్లలందరినీ ఆశీర్వదించవలసిందిగా వారు మాకు సూచన చేసి ఉన్నారు. అందులో భాగంగా చిన్నారులందరికీ కూడా వారికి అవసరమైనటువంటి దుప్పట్లు కానీ, తువ్వాళ్ళు కానీ, మరికొన్ని ఆడపిల్లలకు అవసరమైనటువంటి వస్తువులు కానీ ఇక్కడ మా అసిస్టెంట్ జనరల్ మేనేజర్స్, మా రీజనల్ మేనేజర్ శ్రీమతి, అలాగే మా స్టాఫ్ తాలూకు సతీమణులు కూడా విచ్చేసి ఉన్నారు. ఇది కంప్లీట్గా అమరావతి Circle State Bank of India Ladies Club తరపున జరుగుతూ ఉంది. ఇంకా భారతీయ స్టేట్ బ్యాంక్ వస్తే అందరికీ తెలిసినట్టుగా కూడా మాకు వచ్చేటువంటి లాభాల్లో 2% కేవలం సిఎస్ఆర్ యాక్టివిటీస్లో వెచ్చించు వస్తుందో. ఈ సంవత్సరం కోవిడ్ కారణంగా చాలా కార్యక్రమాలు విశాఖపట్నం నగరంలోని మరి విశాఖపట్నం మాడ్యూల్ పరిధిలో వచ్చేటువంటి 4 జిల్లాల్లో కూడా చాలా విరివిగా చేశాం. సుమారు 60 రోజులు మేము ఎండనక వాననక మా వ్యాపార సమయాలు దాటిన తర్వాత కూడా విశాఖపట్నంలో ఉన్నటువంటి పారిశుద్ధ్య కార్మికులకేమి, ఆరోగ్య కార్యకర్తలకి అందరికీ కూడా ఇతోధికంగా మాస్కులు ఇచ్చాము, శానిటైజర్లు ఇచ్చాము. సో విపరీతమైన D vitamin tablets, B complex tablets, State Bank ఏం చేయగలదో అన్నీ చేసాం. ముఖ్యంగా ఏంటంటే వలస కార్మికులకి ఎంత చేసామో మాకు ఎంత తృప్తి ఇచ్చిందంటే వాళ్ళ కళ్ళలో ఆనందం చూసి ఎక్కడెక్కడి నుంచో వేల కిలోమీటర్లు ప్రయాణించి వైజాగ్ మీదుగా వెళ్తుంటే వారందరికీ అవసరమైనటువంటి నిత్యావసర వస్తువులన్నీ కూడా SBI foundation తరఫున మా డీజీఎం గారి ఆధ్వర్యంలో మేము అందరమీ కూడా కుటుంబ సభ్యులుగా మా స్టేట్ బ్యాంకు ప్రతి వాడ వీధి కూడా వెళ్ళి వాళ్ళందరికీ అందజేయడం జరిగింది. ఇది మాకు ఎంతో ఒక భారతీయుడిగా కూడా మా అందరికీ ఎంతో తృప్తి వచ్చింది. అది మరి ముఖ్యంగా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మాకు ఆ అవకాశాన్ని కలిగించిన మేము బ్యాంకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఇంకా పెద్ద కార్యక్రమం ఏంటంటే భారతదేశం మొత్తం మీద కొన్ని వేల వెంటిలేటర్లు భారతీయ స్టేట్ బ్యాంక్ సిఎస్ఆర్ యాక్టివిటీలో ఇవ్వడం జరిగింది. దగ్గరలో ఉన్నటువంటి కింగ్ జార్జ్ హాస్పిటల్, ఈ ఉత్తరాంధ్రకి వెలుగైనటువంటి పెద్ద హాస్పిటల్లో సుమారు 1000 పడకల ఆసుపత్రి ఉన్నటువంటి కింగ్ జార్జ్ ఆసుపత్రికి కూడా వెంటిలేటర్ల బహుకరణ జరిగింది. ఇవన్నీ ఒక పెట్టయితే ఈ రోజు ఏంటంటే SBI ladies club తరఫున ఈ కార్యక్రమాన్ని చేయడం అనేది మాకు చాలా ఆనందంగా ఉంది.
ఆల్రెడీ ఇది రెండవ కార్యక్రమం వీళ్ళు చేపట్టారు. మొదటి కార్యక్రమం ఏంటంటే ప్రేమ సమాజం విశాఖపట్నంలో ఉంది. ఆ సంస్థ కూడా వీళ్ళు ఇతోధికంగా సహాయపడ్డారు. సో ఈ కార్యక్రమాన్ని చేయమని మాకు ఆదేశాలు జారీ చేసినటువంటి శ్రీమతి వందనా సహాయ మేడం గారికి కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా కూడా మా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, విచ్చేసిన ప్రతి చిన్నారికి కూడా శుభాశీస్సులు భారతీయ స్టేట్ బ్యాంక్ లేడీస్ క్లబ్ తరఫున తెలియజేస్తూ అందరికీ వందనాలు. జై హింద్, జై హింద్.